స్వాతంత్ర ఉద్యమ కాలంలో మాకొద్దీ తెల్ల దొరతనము అంటూ తన పాటలతో ప్రజలను ఉర్రూతలూగించి స్వాతంత్ర పోరాటం వైపు జనాన్ని మళ్లించిన జాతీయ కవి garimella satyanarayana. ఆయన శ్రీకాకుళం జిల్లాలో నరసన్నపేటలోని గొన్నపాడు అనే గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై మూడు జూలై పద్నాలుగున సూరమ్మ వెంకట నరసింహం దంపతులకు జన్మించాడు. పంతొమ్మిది వందల ఇరవై డిసెంబరులో కలకత్తాలో జరిగిన కాంగ్రెస్ మహాసభలలో సహాయ నిరాకరణ తీర్మానం ఆమోదించబడింది. వీర ఆవేశముతో స్వాతంత్ర ఉద్యమంలోకి దూకిన గరిమెళ్ళ నూట అరవై రెండు లైన్ల మాకొద్దీ తెల్ల దొరతనం అనే పాటను వ్రాశారు. ఆ రోజుల్లో ఈ పాట చాలా పాపులర్ అయ్యింది. ఆ పాటను విన్న కలెక్టర్ భాష అర్థం కాకపోయినా ఆ పాటలోని మహత్తర శక్తి సామాన్య ప్రజలను ఎలా చైతన్యపరచగలదో తాను ఊహించగలనని చెప్పి ఆ పాట బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా వ్రాసినందుకు గరిమెళ్లకు ఒక ఏడాది కఠిన కారాగార శిక్ష వేశాడు. ఇంతటి దేశభక్తుణ్ణి స్వాతంత్రం అనంతరం కూడా ప్రభుత్వాలు పట్టించుకోలేదు, ఏ విధమైన సహాయము చేయలేదు. ఆ పరిస్థితులలో ఆయన అభిమానులు సహాయము చేయని ప్రభుత్వాన్ని నిందిస్తూ మాకొద్దీ నల్ల దొరతనం అనే పాటను వ్రాయమని చెప్పిన దేశభక్తి గల గరిమెళ్ళ అందుకు ఒప్పుకోలేదు. కానీ ప్రభుత్వాలు ఆయన దేశభక్తిని అస్సలు గుర్తించలేదు. ఆ విధంగా దుర్భర దారిద్ర్యమును, అనారోగ్యాన్ని అనుభవిస్తూ యాభై తొమ్మిదేళ్ల వయసులో పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పద్దెనిమిదిన మరణించారు. చివరికి ఆయన అంత్యక్రియలు ఇరుగు పొరుగు వారు పూనుకొని పూర్తి చేశారు. జూలై పద్నాలుగు నేడు ఆ మహనీయుని జయంతిని పురస్కరించుకొని మా విశ్వభారత్ ద్వారా ఇవే మా నివాళులు. జై భారత్, వందే విశ్వభారత్.